2024 జనరల్ ఎలక్షన్స్ యొక్క వాటిని జరుగుతున్న సందర్భంగా కర్ణాటక రాష్ట్రం నుండి ఏపీలోకి అక్రమంగా మద్యం వస్తుంది, కర్ణాటక మద్యం అనే ఉద్దేశంతో మా గౌరవ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు Shri B Krishnarao sir IPS sir గారి యొక్క ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మదనపల్లి DSP Shri G Prasad Reddy sir గారి యొక్క ఆధ్వర్యంలో నేను, మా ఎస్ఐలు రవికుమారు, అదేవిధంగా వెంకటేష్, మా సిబ్బంది జయచంద్ర, ప్రభాకరు, వేణు, ఇంకా ఇతర ఇతర సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు కొంతమంది వ్యక్తులు కర్ణాటక నుండి ఏపీలోకి టెట్రా ప్యాకెట్లు, మద్యం ప్యాకెట్లు, కర్ణాటక మద్యం తీసుకొని వస్తున్నారన్న సమాచారంతో ఈరోజు అనగా 21/3/2024 తేదీ ఉదయము 6 గంటల ప్రాంతంలో చీకలబైలు యొక్క గ్రామ శివార్లలో మన మేడిపల్లి దగ్గర అటవీ ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు మండెం నవీన్, అదేవిధంగా నాగినేని శ్రీనివాసులు, వీళ్ళిద్దరు కూడా చీకలబైలు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వాళ్ళు.
భారత్ వికాస్ పరిషత్ బ్రాంచ్ ఝాన్సీ లక్ష్మీబాయి పెద్దవాల్తేరులో ఉన్న ఈడెన్ స్పోర్ట్స్ స్పెషల్ స్కూల్లో ఉన్న ఆడపిల్లలకు 100 మంది పైగా శానిటరీ ప్యాడ్లు ఇచ్చారు. సంపూర్ణ physically హ్యాండిక్యాప్ పిల్లలచే ఈ శానిటరీ పౌడర్ చేయించబడింది. ఈ కార్యక్రమంలో ఝాన్సీ లక్ష్మీబాయి బ్రాంచ్ యొక్క ప్రెసిడెంట్ సత్యశ్రీ, శ్రీదేవి మరియు సుజాత రెడ్డి, అతను అనిత, సంపూర్ణ ఆర్గనైజ్ డైరెక్టర్గా రాజేశ్వరి గారు తదితరులు పాల్గొన్నారు.
వారిద్దరు కూడా ఒక మోటార్ బైక్, పల్సర్ బైక్లో 7 బాక్సులలో ఒక్కో బాక్సులో 96 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 90 ml ప్యాకెట్లు, వాటిని అంతా తీసుకొని వస్తే సుమారుగా 60 లీటర్ల యొక్క కర్ణాటక మద్యాన్ని మేము సీజ్ చేయడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి ఏదైతే సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ 60 లీటర్ల ఎన్డీపీఎల్ ఉందో వాటిని, అదేవిధంగా వాళ్ళు వేసుకొని వస్తున్నటువంటి మోటార్ వెహికల్ని కూడా సీజ్ చేసేసి వారిద్దరిపైన కేసు నమోదు చేసి ఈరోజు మేము వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది.